హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయురారోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. అట్లాగే ఈరోజు మన సంస్థ తరఫున అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించిన వారికి కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నసీమా గారి కుటుంబ సభ్యులు నిర్వహించారు. నసీమా గారికి మన సంస్థ తరఫున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వారు వారి కుటుంబ సభ్యులు వారి ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని, పిల్లలు బాగా చదువుకొని అభివృద్ధిలోకి రావాలని, వాళ్ళ కోరికలన్నీ నెరవేరాలని నేను ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. అలాగే మన సంస్థ తరఫున అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు నేను వెంకటేశ్వరపురం వచ్చానండి. ఎండ అసలు ఈరోజైతే మంచి ఎండ. ముందు సాయంత్రం వద్దాంలే అట్లా అనుకున్నాను అనమాట. సాయంత్రం వద్దాం, సాయంత్రం అంటే అందరూ వచ్చేస్తారు. ఎండకు భయపడి అసలు మనుషులు బయటికి రావడం లేదు. ఇంకా వాళ్ళేమో మధ్యాహ్నం పంచండిలే అట్లా అన్నారు. సరేలే ఇంకా మనకు వాళ్ళ కోరిక ప్రకారమే మనం పంచుదాము అనేసి నేను ఈరోజు ఇంకా అన్నదాన కార్యక్రమం అంటే మనకు ఎట్లా పన్నెండు ఒంటి గంటకి అలా ఆ టైంలో వెళ్తాం. అది కొంచెం తొందరగానే వెళ్ళిపోయారండి, పన్నెండున్నరకి వెళ్ళిపోయాను. వస్తూ ఉన్నారు అన్నమాట చిన్న చిన్నగా. అంటే అయిపోయాయి అన్నీ. వంద ప్యాకెట్లు తీసుకెళ్ళాను. ఒక్కొక్కరు రెండు రెండు ప్యాకెట్లు అలా తీసుకెళ్ళిపోయారనమాట పిల్లలు అందరూ. ఎండలు చాలా ఎక్కువ ఉన్నాయి. అసలు ఈ ఎండలు ఎలా తగ్గుతాయో కూడా అర్థం కావట్లేదు. ఎప్పటి వరకు ఉంటాయో ఈ ఎండలు. ఈ ఎండలకు మనుషులు పనులకు కూడా పోవడం లేదండి చాలామంది. అదే వాళ్ళు అంటున్నారు ఈరోజు నేను ఎక్కడికి వెళ్తే ఎలా ఉన్నాయమ్మా ఎండలు అంటే, ఏం చేస్తామమ్మా, చిన్న చిన్న ఇల్లులు, ఇంట్లో రేకులు ఇల్లు, ఇండ్లలో ఉండలేము, ఇంకేం చేస్తాము అని చెప్పి చెట్ల కిందే ఉంటున్నామమ్మా మేము అట్లా అన్నారన్నమాట. అది నేను కూడా చెట్టు కింద పంచాము. అక్కడ పెద్ద చెట్టు ఉంది, అక్కడ అక్కడే కూర్చో ఉంటారంట అందరూ. అక్కడ వాళ్ళందరూ వచ్చి అక్కడ కూర్చొని మధ్యాహ్నం పూట మాట్లాడుకుంటా అలా టైంపాస్ చేస్తారంట సాయంత్రం వరకు. అంతే ఎండ కదా, ఎండలో ఆ రేకులు ఇంట్లో ఉండే కన్నా బయట ఉంటేనే చల్లగా ఉంటుందనే ఉద్దేశంతో వాళ్ళందరూ బయట వచ్చి కూర్చోంటున్నారంట. నాకు అదే చెప్పారు. నిజంగా మనం ఇళ్ళల్లో ఫ్యాన్లలో ఏసీలో ఉంటాము, వాళ్ళేమో పాపం అలా రేకుల ఇళ్ళల్లో ఉండి ఎంతో ఇబ్బంది పడుతూ ఉంటారు పాపం. అలా బయట వచ్చి కూర్చుంటారంట. బయట భగవంతుడి దయ వల్ల చెట్ల వల్ల చల్లగానే ఉంటుంది. చాలా పెద్ద చెట్టు ఉంది. ఈరోజు మన సంస్థ తరపున అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించిన నసీమా గారికి మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వారు మన సంస్థ తరపున ఇంకా ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించాలని, అట్లాగే మన సంస్థ తరఫున ఎంతోమంది నిరుపేదల ఆకలిని తీర్చాలని నేను ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను.